మనం చూస్తున్నటువంటి మందిరం జగన్నాథ్ పూరికి దగ్గరలో ఉన్నటువంటి సాక్షి గోపాల మందిరం. ఎవరైతే జగన్నాథ్ పూరి వెళ్తారో తప్పనిసరిగా ఈ సాక్షి గోపాల మందిరాన్ని దర్శించుకొని తర్వాత జగన్నాథ్ పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి మందిరాన్ని దర్శించుకోవాలి. ఇది అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి మందిరం. ఇది జగన్నాథ్ పూరి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం కుర్దా రోడ్ నుండి జగన్నాథ్ పూరికి వెళ్ళేటప్పుడు ఈ యొక్క మందిరం అనేది మొదట వస్తుంది. దీనికి రైల్వే స్టేషన్ కూడా ఉంది. సాక్షి గోపాల్ అనే రైల్వే స్టేషన్ ఉంది. ఈ రైల్వే స్టేషన్ దాటిన తర్వాత మనకి జగన్నాథ్ పూరి రైల్వే స్టేషన్ వస్తుంది. కాబట్టి జగన్నాథ్ పూరి వెళ్ళే వెళ్ళే వాళ్ళు కంపల్సరిగా ఈ మందిరాన్ని దర్శించుకొని తర్వాత జగన్నాథ స్వామిని దర్శించుకోవాలి. ఈ సాక్షి గోపాల్ మందిరం అత్యంత విశిష్టమైనటువంటి మందిరం. సాక్షి గోపాల్, గోపాలుడు దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఒక బ్రాహ్మణ పిల్లవాడు కోసం సాక్షి చెప్పడానికి గోవర్ధనం అంటే బృందావనంలో ఉండేటటువంటి గోవర్ధన పర్వతము నుండి ఈ ఒరిస్సాలో ఉన్నటువంటి విద్యానగరం వరకు సాక్షిగా వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గోపాలుణ్ణి సాక్షి గోపాల్ అనే పేరుతో పిలుస్తారు. మనం కథలోకి వెళ్ళినట్లయితే దక్షిణ భారతదేశంలో ఒరిస్సా రాష్ట్రంలో విద్యానగరం అనేది ఒకటి ఉండేది. ఆ విద్యానగరంలో అనేకమైనటువంటి బ్రాహ్మణ పండితులు ఉండేవాళ్ళు. ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఒక కుర్రవాడైనటువంటి పేద బ్రాహ్మణుని సహాయంతో తీర్థయాత్ర చేయడానికి వెళ్తూ ఉన్నాడు. పెద్ద బ్రాహ్మణుడు ఏమొచ్చి ధనవంతుడు, విద్యా సంపన్నుడు, అన్ని వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు కూడా తెలిసినటువంటి వాడు. ఈ పేద బ్రాహ్మణుడు కానీ కుర్రవాడు కృష్ణుడి మీద అత్యంత భక్తి కలిగినటువంటి వాడు. ఆయన్ని తీసుకొని తీర్థయాత్రలకి వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తూ ఉండగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని తీర్థాలను కూడా దర్శించిన తర్వాత ఆ విధంగా పశ్చిమ భారతదేశంలో ఉండేటటువంటి ఇంకా ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అవన్నిటినీ దర్శించి చివరికి అలా అలా వెళ్తూ బృందావనానికి చేరుకున్నారు. బృందావనానికి చేరుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి యమునా నదిలో స్నానమాచరించి బృందావనంలో ఉండేటటువంటి పన్నెండు అడవుల్లో అనేక రకాలైనటువంటి కృష్ణ లీలల్ని స్మరిస్తూ ఆ ప్రదేశాలన్నింటినీ దర్శించి చివరికి గోవర్ధన కొండకి చేరుకున్నారు. గోవర్ధన కొండ మనకు తెలుసు కదా, దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుడు ఇంద్రుడి యొక్క గర్వాన్ని అణిచివేయడం కోసము ఏడు రోజుల పాటు చిలకని వేలితో, ఎడమ చేతి యొక్క చినకల వేలితో గోవర్ధన పర్వతాన్ని ఎత్తినవాడు. అటువంటి గోవర్ధన పర్వతాన్ని చేరుకున్నారు ఈ ఇద్దరు బ్రాహ్మణులు. అయితే చేరుకున్న తర్వాత ఆ వృద్ధ బ్రాహ్మణుడు చాలా ఆనందించాడు. ఏంటంటే, ఈ కుర్ర బ్రాహ్మణుడు నాకు ఇన్ని యాత్రా స్థలాల్లోనూ ఎటువంటి కష్టం కూడా కలగకుండా అన్ని విధాలుగా నాకు సేవ చేశాడు. ఈయనకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? నా సొంత పిల్లలు కూడా ఈ విధంగా నన్ను సేవ చేసింది ఎప్పుడూ లేదు. అంత సేవని ఈ బ్రాహ్మణ పిల్లోడు నాకు చేసినాడు. కాబట్టి ఇటువంటి పిల్లవాడిని నాకు విడిచిపెట్టుకోవడం ఇష్టం లేదు అనేసి బ్రాహ్మణుడు భావించాడు. ఆహా, ఎంతటి గుణశీలుడు ఈ బ్రాహ్మణ పిల్లవాడు! ఇటువంటి వాడు నాకు అల్లుడైతే నా కూతురు హ్యాపీగా ఆనందంగా ఉండగలదు అనేసి మనసులో నిశ్చయించుకున్నాడు. అప్పుడు వెంటనే ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే కుర్రవాడికి అడిగి నా కూతుర్ని చేసుకుంటావా అని అడుగుదామనేసి వెంటనే ఆ కుర్ర బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నువ్వు నాకు ఎంతో సేవ చేశావు, నీకు ఏదిచ్చి నేను రుణం తీర్చుకోగలను? ఏమీ ఇవ్వలేను. కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే, నా యొక్క కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను. నాకు చిన్న కూతురు ఉంది కదా, ఆ చిన్న కూతుర్ని నీకు ఇచ్చి వివాహం చేస్తాను. నువ్వు నా కూతురుతో ఆనందంగా ఉండగలవనేసి చెప్పగానే అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమంటాడంటే, యువకుడైనటువంటి బ్రాహ్మణ బాలుడు, స్వామి, నేను దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడి యొక్క భక్తుడిని. తన భక్తులకి సేవ చేయడము, బ్రాహ్మణులకి సేవ చేయడము గర్వంగా భావిస్తాను. వైష్ణవులంటేనే దేవాది దేవుడి యొక్క భక్తుల యొక్క సేవ చేయడమే వాళ్ళ యొక్క ముఖ్య విధి. గోపీ భర్త పదకమలయో దాస దాసానుదాస, అటువంటి తత్వాన్ని కలిగిన వాణ్ణి. గో బ్రాహ్మణ హితాయచ అనేసి కృష్ణుని అంటారు. బ్రాహ్మణులకి గోవులకి ప్రియమైన వాడు, హితము చేవాడు శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి మీరు ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులు, అంతేకాకుండా సకల వేద వేదాంగాలను తెలిసిన వాళ్ళు కాబట్టి మీకు సేవ చేయడం వల్ల కృష్ణుడికి సేవ చేసిన విధంగా నేను భావిస్తాను. కాబట్టి ఆ విధంగా కానీ నీ మీ నుండి ఏమీ కూడా ఆశించలేదయ్యా అనేసి ఆ బ్రాహ్మణ బాలుడు చెప్పగానే, లేదు లేదు, నా కూతుర్ని నువ్వు చేసుకో అనేసి అంటే, అయ్యా నీ కూతుర్ని ఇచ్చినట్లయితే మీ ఇంటికాడ వాళ్ళు ఒప్పుకుంటారా? మీరు ధనవంతులు, ఇంకా బాగా చదువుకున్న వాళ్ళు, నాకు పెద్దగా చదువు లేదు, సంపదలు లేవు. అప్పుడు మీ భార్య కానీ మీ కుమారులు కానీ దీనికి అంగీకరించరు, కాబట్టి వద్దయ్యా అనేసి ఆ బ్రాహ్మణ బాలుడు చెప్తాడు. దానికి కూడా ఏం పర్వాలేదు, నేను చెప్పిన మాట నా పిల్లలందరూ వింటారు, కాబట్టి నువ్వు బాధపడవలసిన అవసరం ఏం లేదు. నా కూతుర్ని నీకు ఊరు చేరుకోగానే నా కూతుర్ని నీకు ఇచ్చి వివాహం చేస్తాను దీన్ని వద్దనవద్దయ్యా అనేసి చెప్పగానే, సరే అలా అయితే ఇక్కడ గోపాలుడు ఉన్నాడు కదా, గోపాలుడు ముందు నువ్వు ప్రమాణం చేయు, సాక్షి గోపాలుడుగా ఉంటాడు, సాక్షి గోపాలుడు ఉంటాడు కాబట్టి గోపాలుడు ముందల నువ్వు నీ కూతుర్ని ఇస్తున్నానని నువ్వు చెప్పినట్లయితే దాన్ని నేను అంగీకరిస్తాను అని చెప్పగానే ఆ వృద్ధ బ్రాహ్మణుడు గోపాలుడు ముందులో ప్రమాణం చేస్తాడు. గృహం చేరిగానే, ఊరు చేరుకోగానే నా యొక్క కూతుర్ని ఈ యొక్క బ్రాహ్మణ కుర్రవాడికి ఇస్తాననేసి గోపాలుడు ముందు చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ కుర్ర బ్రాహ్మణుడు, బ్రాహ్మణ బాలుడు ఏమంటాడంటే, స్వామి, ఒకవేళ ఈ బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితుల కారణంగా ఏమైనా మాట తప్పునట్లయితే నువ్వే సాక్షిగా రావాలి, నువ్వే సాక్ష్యం చెప్పాలి అనేసి ఆ గోపాలుణ్ణి బ్రాహ్మణ బాలుడు చెప్పడం జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత చాలా వారాలు నెలలు గడిచిన తర్వాత చివరికి ఇద్దరు బ్రాహ్మణులు కూడా విద్యానగరానికి చేరుకున్నారు. వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత కాసేపటికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు తన వాగ్దానాన్ని ఏదైతే అప్పుడు వాగ్దానం ఇచ్చాడో అది గుర్తు చేసుకున్నాడు. కానీ ఇంటికాడ చూసేసరికి అందరూ ఆనందంతో ఉన్నారు. కానీ నేను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని వీళ్ళు చెప్పినట్లయితే వీళ్ళు దానికి అంగీకరిస్తారో అంగీకరించరో అనేసి మనసులో కొంచెం ఆందోళన అయితే మాత్రం చెందాడు. వెంటనే బంధుమిత్రులందరినీ పిలిపించి జరిగిన విషయాన్నంతా చెప్పాడు. నాకు ఈ బ్రాహ్మణ పిల్లోడు ఎంతో సేవ చేశాడు, అందుకోసము నేను నా కూతుర్ని, చిన్న కూతుర్ని ఆ బ్రాహ్మణుడి బాలుడికి ఇస్తానని ఒప్పుకున్నాను. కానీ ఇప్పుడు మీరు అందరూ దానికి సమ్మతించినట్లయితే వెంటనే మనం వివాహ కార్యక్రమాలు నిర్వహిద్దామని చెప్పగానే అప్పుడు వాళ్ళందరూ నవ్వుతారు. ఏందయ్యా నువ్వు చెప్పేది, ఆడు పేదవాడు, పెద్దగా అక్షర జ్ఞానం కూడా లేదు, వాడికి నీ కూతురిని ఇవ్వడం ఏంది, ఎవ్వడు కూడా ఒప్పుకోరు. ఆ పిల్లలు ఎవ్వరు కూడా ఒప్పుకోకపోవడంతో చాలా నిరాశ పొందుతాడు ఈ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు. అంతేకాకుండా వాళ్ళ కుమారులైతే, నాన్న నువ్వెందుకు ఈ విధంగా బాధపడుతున్నావు, మనం ఒకవేళ మన చెల్లిని, నా యొక్క చెల్లిని, చిన్న చెల్లిని ఆ కుర్ర బ్రాహ్మణుడికి ఇచ్చినట్లయితే వెంటనే ఊరందరూ నవ్వుతారు. ఆ చిన్న పేద బ్రాహ్మణుడికి ఎలా ఇచ్చేశాడు మూర్ఖుడైనటువంటి విద్వాంస పండితుడైనటువంటి బ్రాహ్మణుడు తన చిన్న కూతుర్ని ఒక మూర్ఖుడికి ఇచ్చేశారని నవ్వుతారు, అది మనకి అపహాస్యంగా ఉంటుంది అని చెప్తాడు బ్రాహ్మణ కుమారుడు. ఒకవేళ నువ్వే కానీ చిన్న చెల్లిని ఆ బ్రాహ్మణ కుమారుడికి ఇచ్చినట్టయితే మేమందరం కూడా ఆత్మహత్య కూడా చేసుకుంటామని భయపెడతారు. అప్పుడు ఏం చేయాలో తెలియక తన విషయం చెప్తాడు. నేను ఆల్రెడీ మాట ఇచ్చేసానయ్యా, అది కూడా దేవాది దేవుడైనటువంటి గోపాలుడు ఎదురుగా నేను మాట ఇవ్వడం జరిగింది. గోపాలుడు సాక్షిగా ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడు మాట తప్పినట్లయితే ఆ బ్రాహ్మణ పిల్లోడు గోపాలుడిని సాక్షిగా పిలుస్తాడు. అప్పుడు నన్ను అందరూ జనాలు అందరూ తిట్టుకుంటారు. కాబట్టి మనము నా కూతురి చిన్న కూతుర్ని ఇవ్వడమే మంచిది అని చెప్పగానే బ్రాహ్మణ కుమారుడు, ఆ వృద్ధ బ్రాహ్మణుడికి ఒక కొడుకున్నాడు కదా, ఆ కొడుకు అంటాడు, నానా నువ్వు ఎందుకు ఇలా బాధపడుతున్నావు? గోపాలుడు ఎక్కడో బృందావనంలో ఉన్నాడు, అది కూడా రాయి రూపంలో ఉన్నాడు. ఆయన ఎందుకు ఇక్కడికి వస్తాడు సాక్షి చెప్పడానికి? ఇది అసంభవం. నువ్వెందుకు భయపడుతున్నావు? అసలు ఆయన రాడు, ఏం భయపడవలసిన అవసరం లేదు. ఎప్పుడైనా రాయి నడుచుకుంటే బృందావనం నుండి ఇక్కడ వరకు వస్తుందా? అసలు వచ్చేదే లేదు. నువ్వు ఇటువంటి మూర్ఖపు ఆలోచనల్ని పెట్టుకోకు అనేసి బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణ పిల్లోడు వాళ్ళ తండ్రికి చెప్పడం జరుగుతుంది. ఇంకే చేసేది ఏమీ లేక ఆ రోజు అలా గడిచిపోతుంది. నెక్స్ట్ రోజు ఎవరైతే ఈ వృద్ధ బ్రాహ్మణుడికి సేవ చేశాడో ఆ యువ బ్రాహ్మణుడు వచ్చి, అయ్యా నీవు నాకు బృందావనంలో గోవర్ధనం దగ్గర మాట ఇచ్చావు, నీ చిన్న కూతురికి నీ చిన్న కూతుర్ని నాకు ఇచ్చి వివాహం చేస్తామన్నావు కదా, ఇప్పుడు దాన్ని నెరవేర్చు అని చెప్పగానే అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు అంటాడు, నేనెప్పుడయ్యా చెప్పాను, నా కూతుర్ని నీకివ్వడం ఏంది, నీకెవడైనా ఇస్తాడా అమ్మాయిని అనేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఆ యువ బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చాడో అతని కుమారుడు వెంటనే ఒక పెద్ద కర్ర తీసుకొని అతన్ని తరిమి కొడతాడు. అప్పుడు యువ బ్రాహ్మణుడు ఏం చేస్తాడు, గ్రామంలో ఉండేటటువంటి ప్రజలందరినీ ఒక చోటికి పిలిపించి వారందరికీ విషయం చెప్తాడు, జరిగిన విషయం వల్ల. ఆ గ్రామ పెద్దలు ఈ వృద్ధ బ్రాహ్మణుని పిలవడం జరుగుతుంది. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు చెప్తాడు, నాకేం గుర్తులేదండి, ఈయనకి మాట ఇచ్చాననేసి ఆ బ్రాహ్మణుడు చెప్తున్నాడు, కానీ నాకైతే ఎటువంటి జ్ఞాపకం లేదని చెప్పగానే ఆ వృద్ధ బ్రాహ్మణుడి యొక్క కుమారుడు ఏమంటాడంటే, అయ్యా ఈయనకి సహాయంగా మా నాన్నగారు యాత్రలు తీసుకువెళ్ళడం నిజమే, అయితే మా నాన్న దగ్గర ఉన్నటువంటి ధనాన్ని చూసి ఈడు మోహించి ఈ విధంగా తన కూతుర్ని ఇస్తాననేసి చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడు, కానీ ఇదంతా నిజం కాదు. మా నాన్నగారు ఇటువంటి పేద బ్రాహ్మణుడు, విద్య లేనటువంటి బ్రాహ్మణుడికి ఎప్పుడైనా ఇవ్వగలడా? అది సాధ్యమవుతుందా? మీరైనా సరే మీ కుమార్తెని ఇటువంటి వాటికి మీరు ఇవ్వగలరా చెప్పండి అనేసి చెప్పగానే వాళ్ళందరూ సైలెంట్గా ఉంటారు. అప్పుడు మన బ్రాహ్మణుడు భక్తుడు, చిన్న యువ బ్రాహ్మణుడు ఏమంటాడంటే, అయ్యా గ్రామ పెద్దలారా, ఈ వృద్ధ బ్రాహ్మణుడికి సహాయకుడిగా నేను వెళ్ళాను యాత్రలన్నిటికీ. నేను మొట్టమొదట నిరాకరించాను. తన కూతుర్ని నాకు ఇస్తానన్నప్పుడు నేను మొదటే నిరాకరించాను. వాళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి పరిస్థితులు ఆయన్ని మార్పు మార్పుకి గురి చేస్తాయనేసి. కానీ ఆ బ్రాహ్మణుడు వినకుండా దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అక్కడ గోపాలుడుగా ఉన్నాడు. ఆ గోపాలుడు ఎదురుగా ఈయన ప్రమాణం చేశాడు, మాట ఇచ్చాడు. గోపాలుడు సాక్షిగా కూడా ఉన్నాడు. కావాలంటే గోపాలుడినే అడగండి అనేసి ఈ యువ బ్రాహ్మణుడు చెప్పగానే అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణ కుమారుడు ఏమంటాడంటే, నిజంగా గోపాలుడే సాక్షిగా ఉన్నట్లయితే ఆ గోపాలుడికి ఇక్కడికి వచ్చి సాక్ష్యం ఇమ్మనండి, అప్పుడు మేమందరం దీన్ని ఒప్పుకుంటాము అనేసి ఆ వృద్ధ బ్రాహ్మణ కుమారుడు చెప్పగానే వెంటనే ఈ యువ బ్రాహ్మణుడు చాలా రోజులు ప్రయాణం చేసి బృందావనానికి చేరుకొని గోవర్ధనంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గోపాలుణ్ణి చెప్తాడు, స్వామి నువ్వే కదా సాక్షిగా ఉన్నావు ఆ రోజు, ఈ వృద్ధ బ్రాహ్మణుడు నాకు తనకు చిన్న కూతుర్ని ఇస్తాననేసి ఒప్పుకున్నాడు, కాబట్టి నువ్వే సాక్షిగా ఉన్నావు కాబట్టి నువ్వే సాక్ష్యం చెప్పాలనేసి ప్రాధేయపడతాడు. ఒకవేళ నువ్వు సాక్ష్యం చెప్పలేకపోతే నేను ఇక్కడే నా యొక్క దేహాన్ని చాలిస్తానని చెప్పగానే ఆయనకి తన మీద ఉన్నటువంటి ప్రేమని, నమ్మకాన్ని వెంటనే దేవాది దేవుడు ప్రత్యక్షమయ్యి, అయ్యా నేను సాక్షిగా వస్తాను, కానీ నువ్వు వెనక్కి చూడకూడదు, నువ్వు దారి చూపిస్తూ ముందలకు వెళ్ళు, నేను నీ వెనకాతలే వస్తానని చెప్తాడు. అప్పుడు దానికి స్వామి నువ్వు వెనకాతలు వస్తున్నావో లేదు ఎలా నాకు తెలుస్తుందంటే, నా యొక్క కాలు గజ్జెలు చప్పుడు నీకు వినిపిస్తాయి, దాన్ని బట్టి నువ్వు ఆలోచించుకోవచ్చు నేను వస్తున్నాననేసి. అప్పుడు ఆ యువ బ్రాహ్మణుడు ముందర వెళ్తూ ఉన్నాడు, వెనకతల దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు గోపాలుడుగా వెనకతలు వస్తూ ఉన్నాడు. అలా భగవంతుడి యొక్క కాళ్ళ గజ్జెలు మువ్వల చప్పుడు వింటూ ఉన్నాడు. చివరికి కొంత ప్రదేశానికి వచ్చిన తర్వాత చివరికి ఇంకా ఆల్మోస్ట్ గ్రామానికి చేరుకున్నాము అనే సమయంలో అసలు దేవాదేవుడు వెనకతలు వచ్చాడా లేదనేసి ఒక్కసారి వెనక్కి చూస్తాడు. వెంటనే దేవాదేవుడు అక్కడే ఒక మూర్తి రూపంలోకి మారిపోతాడు. స్వామి ఇక్కడే ఉండిపోయావా, లోపల గ్రామం లోపలికి రా అనేసి చెప్పగానే నేనేం చెప్పాను, నువ్వు వెనక్కి చూడకూడదని చెప్పాను, కానీ నువ్వు వెనక్కి చూసావు కాబట్టి నేను ఇక్కడ ప్రతిమలా ఉండిపోయాను. కాబట్టి ఏం పర్వాలేదు, గోపాలుడు గోవర్ధన్ నుండి ఇక్కడికి వచ్చాడంటే ఇంత పెద్ద రాయ ఇంత ఈ విధంగా రావడం అనేది ఆశ్చర్యం కదా, నీకేం పర్వాలేదు, నేను సాక్షిగా ఉన్నట్లు అవుతాను, నువ్వు వెంటనే నీ గ్రామ పెద్దలందరికీ తీసుకొని చెప్పు అనేసి. వెంటనే ఆ బ్రాహ్మణ కుర్రవాడు గ్రామంలోకి వెళ్ళి విషయమల్లా చెప్తాడు. చెప్పగానే అందరూ ఆశ్చర్యపోతారు. అసలు నిజంగా గోవర్ధనం నుండి గోపాలుడు ఇక్కడికి వచ్చాడు, ఇది ఎలా సాధ్యం అనుకుని అందరూ గ్రామ పెద్దలందరూ వెళ్ళి చూస్తారు. చూసి కానీ నిజంగానే అక్కడ గోపాలుడు సాక్షిగా వచ్చున్నాడు. నిన్నటి వరకు అక్కడ ఎటువంటి విగ్రహం కానీ ఏది కానీ లేదు. అలాంటిది ఈ విగ్రహం, అంత బరువు ఉన్న విగ్రహం ఎలా వచ్చింది, అది కూడా గోవర్ధనం నుండి ఎలా వచ్చింది? ఒక సామాన్యుడికి ఇది సాధ్యం కాదు, కాబట్టి సాక్షాత్ దేవాదేవుడే వచ్చాడు అనేసి వెంటనే అందరూ ఒప్పుకుంటారు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు వెంటనే అందరి కాళ్ళ మీద పడతాడు. అయ్యా, నేను మాట ఇచ్చినది వాస్తవమే, కానీ నా కుమారుడి యొక్క ప్రవర్తన వల్ల, నా భార్య బంధువులు అందరూ ఒత్తిడి వల్ల నేను మాట మార్చవలసి వచ్చింది. నిజంగానే నేను ఈ యువ బ్రాహ్మణుడికి నా యొక్క కూతుర్ని ఇస్తానన్న మాట నిజమే, కానీ పరిస్థితుల కారణంగా మాట మార్చాను. నేను ఎంతటి మూర్ఖుణ్ణి, దేవాది దేవుడే సాక్షాత్తు స్వయంగా సాక్షిగా ఇక్కడికి వచ్చాడంటే ఇలాంటి వాడికి నా కూతుర్ని ఇస్తే అంతకంటే గొప్ప విషయం ఏముంది, నేనెంతో మూర్ఖుణ్ణి, నన్ను క్షమించండి అనేసి అందరినీ ప్రాధేయపడడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ బ్రాహ్మణుడు, వృద్ధ బ్రాహ్మణుడి యొక్క కుమారుడు కూడా మార్పు చెందుతాడు. అయ్యో, దేవాది దేవుడు గోపాలుడు అక్కడి నుంచి బృందావనం నుంచి కొన్ని వేల కిలోమీటర్లు దాటి ఇక్కడికి వచ్చినాడంటే ఈయన మాట భగవంతుడు వింటున్నాడు, కాబట్టి ఇటువంటి వాడికి నా చెల్లెల్ని ఇచ్చినట్లయితే నా చెల్లెలి యొక్క జీవితం సుఖంగా ఉంటుందనేసి ఆ బ్రాహ్మణ పిల్లవాడు కూడాను వెంటనే క్షమాపణలు అడగడం జరుగుతుంది. ఆ విధంగా దేవాది దేవుడు గోవర్ధనం నుంచి ఒరిస్సాలో ఉన్నటువంటి జగన్నాథపూరికి దగ్గరలో విద్యానగరానికి సాక్షిగా వచ్చాడు. కాబట్టి అప్పటి నుండి సాక్షి గోపాల్ అని పిలవడం జరిగింది. ఈ ఊరిని కూడా ఇప్పుడు సాక్షి గోపాల్గానే పిలుస్తారు. మొదట అందరూ ఏమనుకున్నారు, రాయి ఎప్పుడైనా సరే గోవర్ధనం నుండి ఇక్కడికి వస్తుందే, వీళ్ళు దేవుణ్ణి రాయిగా చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి అర్థం కాలేదు. కానీ యువ బ్రాహ్మణుడు వైష్ణవుడు భక్తుడు కాబట్టి ఆయన రాయిగా చూడలేదు, ఆయన దేవాది దేవుడిగానే చూశాడు. కాబట్టి వెంటనే దేవాది దేవుడు ఆయనకి ఆ విధంగానే హృదయంలో సాక్షాత్కరించాడు. ఈ విధంగా దివ్యమైనటువంటి లీలను చేశాడు కాబట్టి భగవంతుని సాక్షి గోపాల్ అన్నారు. ఈ మందిరం చాలా ఫేమస్. అయితే ఈ మందిరంలో దర్శనం చేసుకోవడానికి జగన్నాథ్ పూరి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఖుర్దా రోడ్ నుండి మనం ట్రైన్లో కానీ బస్సులో కానీ మన సొంత వెహికల్లో కానీ వెళ్ళేటప్పుడు ఈ మందిరాన్ని దర్శనం చేసి వెళ్ళొచ్చు. ఈ మందిరంలోకి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పండాస్ ఉన్నారో వాళ్ళు ఎక్కువ డబ్బులు అడగడం జరుగుతుంది. వాళ్ళు బలవంతంగా మన దగ్గర ఎంతో కొంత డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. లేకపోతే వాళ్ళ దర్శనాన్ని చూపించరు. కాబట్టి మందిరానికి వెళ్ళేటప్పుడు మన దగ్గర యాభై రూపాయలు వంద రూపాయలు ఉన్నట్లయితే వెంటనే వాళ్ళకి ఇచ్చేసినట్లయితే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఆ తర్వాత మనం ఎటువంటి మానసికమైన ఇబ్బంది లేకుండా లోపల దర్శనం చేసుకోవచ్చు. లేకపోతే అక్కడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మందిరానికి సంబంధించి వాళ్ళు వాళ్ళు బలవంతంగా డబ్బులు ఇవ్వందే మేము లోపల పంపించము, డబ్బులు ఇవ్వందే మీకు దర్శనం కానివ్వము, ఈ విధంగా చెప్తూ ఉంటారు. వాళ్ళతో తగులు వేసుకున్న బదులు మనం హ్యాపీగా యాభై రూపాయలు పోతే పోననేసి ఇచ్చేస్తే మంచి దర్శనం జరుగుతుంది. భగవంతుని దర్శనం చేసుకొని హ్యాపీగా మనం ఉండొచ్చు. ఇక్కడ అనేక రకాలైనటువంటి పండుగలు జరుగుతాయి. ఈ సాక్షి గోపాల్ అనేటటువంటి విగ్రహాన్ని కృష్ణుడి ముని మనవడైనటువంటి వజ్రనాభుడు తయారు చేశాడు. ఆయన బ్రజ అనేటటువంటి అరుదైనటువంటి నశింపరానిటువంటి ఒక రాయిది, దానితో ఈ విగ్రహాల్ని తయారు చేశారంట. అలాంటివి ఒక ఎనిమిది విగ్రహాలు బృందావనంలో తయారు చేశారు. భగవంతుడి యొక్క అనుభూతిని పొందే విధంగా ఆ విగ్రహాలు అనేవి చెక్కబడ్డాయి. అయితే అవి బృందావనం చుట్టూ ఉన్నాయి. గోవర్ధనంలో శ్రీహరిదేవుడు, మధురలో శ్రీ కేశవదేవుడు, ఇంకా బలదేవుకు చెందినటువంటి శ్రీ బలదేవుడు, బృందావనానికి చెందినటువంటి గోవిందజీ. ఈ గోవిందజీ ఇవన్నీ నాలుగు ప్రధానమైనటువంటి మందిరాలు. ఇంకా ఇద్దరు నాతులు ఉన్నారు. అందులో మొదటిది గోవర్ధన్లో ఉండేది. ఇప్పుడు అది రాజస్థాన్లోకి షిఫ్ట్ చేయబడింది కొన్ని ముస్లిం అటాక్స్ వల్ల. ఆ మందిరాన్ని శ్రీనాథ్జీ అంటారు. ఇంకొక మందిరం ఏమొచ్చి జైపూర్లో ఉన్నటువంటి శ్రీ గోపీనాథ్, అది కూడా బృందావనంలో ఉండేటటువంటి విగ్రహమే. కానీ అటాక్స్ వల్ల అది బృందావనం నుంచి జైపూర్ రాజుల యొక్క ఆధీనంలో ఉండి రక్షించబడింది. అది గోపీనాథ్ మందిరం అనేది వెరీ ఫేమస్ జైపూర్లో, అక్కడికి మనం ఇప్పుడు దర్శించుకోవచ్చు. ఇంకొకటి రాజస్థాన్లో ఉండేటటువంటి కరోలులో ఒక మందిరానికి ఉంది. అది ఆ మందిరం పేరు మదన మోహన మందిరం. అది కూడా బృందావనంలో ఉండేటటువంటి విగ్రహమే, కానీ అది కూడా షిఫ్ట్ చేయబడింది. ఇప్పుడు చూస్తున్నటువంటి సాక్షి గోపాల మందిరానికి చెందినటువంటి సాక్షి గోపాలుడు ఆయన మాత్రం స్వయంగా సాక్షి చెప్పడానికి మాత్రమే బృందావనం నుంచి మనం చూస్తున్నటువంటి ఈ సాక్షి గోపాల మందిరానికి వచ్చి ఉండడం జరిగింది. ఇది సఖీ గోపాల్ అనేటువంటి పట్టణంలో ఇప్పుడు ప్రస్తుతం సాక్షి గోపాలుడు ఉన్నాడు. ఈ ఆలయంలో అనేకమైనటువంటి పండుగలు ఉన్నాయి. అందులో ఒక వార్షిక పండగ అనేది అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిది. ఆ పండగ పేరు అనల నవమి అనేసి అంటారు. అనల అంటే జామిపండు, నవమి అంటే తొమ్మిదవ రోజు అనేసి అర్థం. ఈ పండగ ఎందుకంటే రాధారాణితో లింకప్ అయి ఉంది ఈ పండగ. అసలు ఇక్కడ గోపాలుడు మాత్రమే ఉన్నాడు, అతని యొక్క ప్రియసఖి అయినటువంటి రాధారాణి లేదు. కాబట్టి రాధారాణి యొక్క విగ్రహం కూడా గోపాలుడి పక్కన ఉండాలి అనేసి భక్తులందరూ నిశ్చయించుకొని బృందావనం నుంచి రాధారాణి యొక్క విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఎప్పుడైతే రాధారాణికి ఈ ఒరిస్సా స్టైల్లో శారీని పెట్టారో అప్పుడు రాధారాణి యొక్క పాదములంట కనిపించేటట్లు ఉన్నాయి. సాధారణంగా రాధారాణి పాదాలు అనేవి మనం చూడడానికి ఎప్పుడూ కుదరదు, ఒక్క గోపాష్టమి రోజు తప్ప. అలాంటిది ఇక్కడ రా ఎప్పుడైతే ఆ విధంగా వస్త్రాన్ని అలంకరించారో అప్పుడు రాధారాణి పాదాలు అందరికీ తెలిసి వచ్చేటట్లు ఉన్నాయంట. అప్పటి నుంచి ఈ యొక్క రోజుని, నవమి రోజుని వార అంటే సంవత్సరానికి ఒక్కసారి అన్న నవమిగా జరుపుకొని ఆ రోజు భక్తులందరికీ కూడా శ్రీమతి రాధారాణి యొక్క పాదాలను తాకడానికి ఆలయం లోపలికి అనుమతిస్తారు. ఆ రోజంట లక్షల మంది భక్తులు ఈ ఆలయానికి వస్తారు, దర్శనం చేసుకుంటారు. కాబట్టి మనం కూడా ఆ రోజు వెళ్ళగలిగినట్లయితే సాక్షి గోపాల మందిరంలో ఉన్నటువంటి రాధారాణి యొక్క పాదాలని మనం స్పృశించవచ్చు. ఆ విధంగా మన హృదయాల్ని శుద్ధీకరించవచ్చు. ఇంకా సాక్షి గోపాలుడి యొక్క ఆలయంలో అయితే అన్న అన్నప్రసాదాలు ఉండవు, గోధుమలతో చేసేటటువంటి అన్నప్రసాదం ఉంటుంది. అది చాలా ప్రసిద్ధమైనటువంటి ప్రసాదం. అక్కడ మనం వెళ్ళి అడిగినట్లయితే, కొంత ధనాన్ని ఇచ్చినట్లయితే వాళ్ళు మనకి అసాధారణమైనటువంటి అలౌకికమైనటువంటి నైవేద్యం భగవంతుడు సమర్పించిన తర్వాత మనకు కూడా ఇస్తారు. దాన్ని భక్తితో స్వీకరించినట్లయితే మన హృదయం కూడా శుద్ధీకరిస్తుంది. హరే కృష్ణ.